బీటీవీ న్యూస్ కి స్వాగతం.
కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్తో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 109 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు, 32 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశాము. ఒకప్పుడు సరియైన సాగునీటి వసతులు లేక రైతులు వలస వెళుతున్న ప్రాంతం ఈ మండలమని, కానీ ఇప్పుడు పంటలు సమృద్ధిగా పండుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు గాను సంవత్సరంలోపు దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు పనులు పూర్తి చేయనున్నట్లు వెల్లడించారు. అశ్వరావుపల్లి కుడికాలువ పనులను జనవరి 8వ తేదీలోగా పనులను పూర్తి చేసి రెండవ పంటకు సంక్రాంతికి రైతులకు సాగు భూములకు నీరు అందిస్తామని అన్నారు. లింగాల గణపురం చెరువును మత్తడి పోయించి రెండో పంటకు నీరు అందే విధంగా చేస్తామని హామీ ఇచ్చారు. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసిందని, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సర్వే జరుగుతోందని, స్థలం ఉన్న దరఖాస్తుదారులకు మొదటి ప్రాధాన్యత అని, పెళ్లి చేసుకున్న వారికి కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను మరింత ముందుకు తీసుకెళ్తూ ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Gopiram, market committee vice chairman Kolluru Shivakumar, tahsildar Ravinder, Lingala Ganapuram మాజీ జడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన నాయకులు గుడి వంశీధర్ రెడ్డి, ఆర్ఐ భగత్, సంబంధిత అధికారులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
లింగాల గణపురం మండల కేంద్రంలో జనగామ జిల్లా కలెక్టర్ పెద్దలు రిజ్వాన్ బాషా గారితో కలిసి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. 109 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చాం. దాదాపు 1,09,00,000 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా 32 మందికి సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాం. 11 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తంగా ఈ ఒక్కరోజే ఈ మండల కేంద్రంలో 1,20,00,000 రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము విపరీతమైన అప్పుల ఊబిలో ఉన్న, నెత్తిన 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్న, ప్రతి నెల మిత్తి కడుతూ వాయిదాలు చెల్లిస్తూ ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా telangana రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనే ఆలోచనతోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లకు సంబంధించి ఎల్ఓసీలు, సిఎంఆర్ఎఫ్లకు సంబంధించి తరచుగా నిధులను విడుదల చేస్తూ ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందించే ప్రయత్నము చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక్క సంవత్సరంలోనే 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసింది. 2 లక్షల లోపు పంట రుణం ఉండి అర్హులైన రైతులందరికీ కూడా అందజేయడం జరిగింది. ఏదైనా సాంకేతిక పరమైన కారణాల వల్ల 2 లక్షల రూపాయల పంట రుణము లోపు ఉండి వాళ్ళకి గనుక ఈ రుణమాఫీ కాకపోతే సంబంధిత తహసీల్దార్ గారికి కానీ నాకు కానీ ఆ వివరాలు అందజేయవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలి, రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరంలో 21,000 కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం అంటే అదొక రికార్డు, అదొక తెలంగాణ ప్రభుత్వానికే సాధ్యమైంది అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక వైపు ఈ యాసంగి నుండి సంక్రాంతి నుండి రైతులందరికీ కూడా రైతు భరోసా అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గతంలో రైతు భరోసా ఇచ్చిన సందర్భంగా, అంటే రైతు బంధు ఇచ్చిన సందర్భంగా కొన్ని వేల కోట్ల రూపాయలు వ్యవసాయం చేయని భూములకు ఇచ్చినట్టుగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఈసారి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కావద్దు, నిజమైన రైతుకు, వ్యవసాయం చేసుకునే రైతుకు మాత్రమే రైతు భరోసా అందించాలి, పంట వేసుకున్న రైతులకే రైతు భరోసా అందించాలనే ఆలోచనతోని భూమి మీద ఏ రకమైన నియంత్రణ లేకుండా 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, 20 ఎకరాలనే నియంత్రణ లేకుండా ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాలకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అది సంక్రాంతి నుంచి అమలు చేయబోతున్నాం. అదేవిధంగా లింగాలఘనపురం మండలంలో నేను ఎన్నికల సందర్భంగా అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా మీకు సాగునీరు అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది. చాలా వరకు ప్రధాన కాలువ పనులు పూర్తి చేసుకున్నాం. ఎక్కడైతే పూడిక ఉందో ఆ పూడికను కూడా తీసుకున్నాం. అదేవిధంగా ఎక్కడైతే బండ్స్ సరిగా లేవో ఆ బండ్స్ను కూడా స్ట్రెంథన్ చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా లింగాలఘనపురం మండలంలో వీలైతే జీడికల్ వరకు ఆ కాలువ వెంట నీళ్లు తీసుకువెళ్ళాలని ఇంతకుముందే కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా 8 జనవరి నుంచి ఈ అశ్వరావుపల్లి కుడి కాలువలో నీళ్లు వదులుతున్నాం కాబట్టి ఆ కాలువ వెంట ఒక రెవెన్యూ ఆఫీసరు, అదేవిధంగా ఒక ఇరిగేషన్ అధికారి ఆ కాలువ వెంట ఆ నీళ్లను చివరి భూముల వరకు తీసుకొని పోయే విధంగా, ఆ కాలువ వెంట ఉన్న చెరువులను కుంటలు నింపుకునే విధంగా సమన్వయంతో పనిచేసే విధంగా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ మధ్యనే సమీక్ష కూడా నిర్వహించారు. ఆ సమీక్షలో వారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ సంవత్సరము ఈ యాసంగిలో లింగాలఘనపురం మండలంలోని దాదాపు ఎక్కువ గ్రామాలకు సాగునీరు అందించి వచ్చే వర్షాకాలము మొదటి పంట అంటే వానాకాలం పంట నుంచి అన్ని గ్రామాలకు మొత్తంగా సాగునీరు ఇవ్వడమే కాకుండా అన్ని చెరువులను కుంటలను నింపే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.